వహాసే గోలీ యహాసే గోలా, బుల్లెట్లకు మిస్సైళ్లతోనే జవాబు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగిసిపోలేదు. బార్డర్ వెంట పాక్ దుశ్చర్యలను ధీటుగా ఎదుర్కోవాలి. సీమాంతర ఉగ్రవాదంపై ఇకపై ఇదే తరహా రియాక్షన్ ఉంటుందని చెప్పేసి కూడా చెప్తారు. ఎల్ఓసి అంతర్జాతీయ సరిహద్దుల టెర్రరిస్టులను కాపాడలేవు. ఈ ఆపరేషన్ ద్వారా మూడు లక్ష్యాలను సాధించాం. ఉన్నత స్థాయి సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ. సో ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన నిర్వహించినటువంటి ఉన్నత స్థాయి సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ ఇవన్నీ కూడా ప్రకటించినట్టుగా తెలుస్తోంది. సో ఈ అసలు మంచి మంచి లక్ష్యాలను సాధించడమని చెప్తుండు. పాకిస్తాన్ వైపు నుంచి బుల్లెట్లు వస్తే మన వైపు నుంచి మిస్సైలు ప్రయోగించండి. వహాసే గోలీ చలేగేతో యాసే గోలా చలేగా సో అని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. ఆదివారం ఉదయం నిర్వహించిన ఉన్నత స్థాయి సమావేశంలో మాట్లాడిన ఆయన పాక్ ఎలాంటి దుందుడుకు చర్యలకు పాల్పడినా ఉపేక్షించవద్దని సూచించారు. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతున్నదని క్లారిటీ ఇచ్చారు. ఉగ్రవాదులపై యాక్షన్ ఇక సాధారణ చర్యగా మారిపోతుందని, వారిని ఎల్ఓసి, అంతర్జాతీయ సరిహద్దు, అణ్వాయుధ ముప్పులు కాపాడలేవని వార్నింగ్ ఇచ్చారు. ఈ ఆపరేషన్ ద్వారా సైనిక, మానసిక, రాజకీయ లక్ష్యాలను సాధించామని వివరించారు. మరోవైపు పాకిస్తాన్కు మరో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పీఓకేను భారత్కు అప్పగించాల్సిందేనని, పాక్ అదే ఏకైక ఆప్షన్ అని స్పష్టం చేశారు. అయిపోయి పీఓకేకి సంబంధించిన ముచ్చటైతే వచ్చింది. అండ్ ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఇక సాధారణ చర్య, అంటే రెగ్యులర్గా జరిగేటటువంటి చర్య అని చెప్పేసి కూడా చెప్తుండు. పాక్ గీత దాటితే వేటాడతాం, ఆ తర్వాత ఏమవుతుందో వాళ్ళకి తెలుసు. అవసరమైతే కరాచీపై దాడి చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. నలభై మంది పాక్ సైనికులు, అధికారులు హతమయ్యారు. వంద మందికి పైగా ఉగ్రవాదుల మృతి. ఆపరేషన్ సింధూర్ లక్ష్యం టెర్రరిస్టులు మాత్రమే అని త్రివిధ దళాల డీజీఎంఓలు వెల్లడించారు. Army general Rajiv Ghai, air marshal A K భారతికి సంబంధించిన వార్త చూడొచ్చు. ఇక్కడ రాజ్నాథ్ సింగ్ కూడా మాట్లాడింది, ఏదో చూద్దాం. రావల్పిండిలో పాక్ సైనిక స్థావరాలపై దాడి చేశాం, ఉగ్రవాదులనే టార్గెట్ చేశాం, పాక్ పౌరులను కాదు. ఆ దేశం మాత్రం భారతీయులను టార్గెట్ చేసింది. యూపీలో బ్రహ్మోస్ తయారీ కేంద్ర ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించిండు. బర్మా బార్మర్లో పాక్ డ్రోన్లు కాల్పుల విరమణను మళ్లీ ఉల్లంఘించిన పాక్, ధృవీకరించిన జిల్లా కలెక్టరేట్ ఎక్స్లో పోస్ట్. ముందస్తు జాగ్రత్తగా బ్లాకౌట్లు. నేడు భారత్ పాకిస్తాన్ మధ్య చర్చలు జరుగుతున్నట్లు జరగబోతున్నట్లు కూడా మన వార్త చూస్తున్నాం. మరి భారత్ పాకిస్తాన్ మధ్య ఎలాంటి చర్చ జరగబోతోంది? పీఓకేకి సంబంధించి ససేమిరా అనే అవకాశం పాకిస్తాన్ కూడా ఉంది. ఎందుకంటే ఈ స్థాయి యుద్ధానికే పాకిస్తాన్ దిగొచ్చి పా పీఓకేని మనకు అప్పచెప్తాను నేను కూడా అనుకోవట్లేను. సో ఇంకా మరింత భీకర యుద్ధం జరిగితే తప్ప పాకిస్తాన్ తలొగ్గే పరిస్థితి లేదు. మరి ఏం జరుగుతుంది అనేది మనం ఎదురు చూడాల్సిందే. పీఓకేను భారత్కు అప్పగించాల్సిందే, పాకిస్తాన్కి అదే ఏకైక ఆప్షన్ అని మోడీ అంటున్నాడు. పార్లమెంటు స్పెషల్ సెషన్ నిర్వహించండి, ప్రధాని ఖర్గే రాహుల్ ఖర్గేకు రాహుల్ లేఖ రాశారు. ఆ ఖర్గే రాహుల్ ఇద్దరు కలిసి లేఖ రాశారు. ఇక.